ఖమ్మం గాంధీ చౌక్ ఆంజనేయ స్వామి ఆలయ ఆవరణంలో ఆలయ చైర్మన్ వేములపల్లి వెంకటేశ్వరరావు వేసవి కాలంలో బాటసార్ల దార్తిని తీర్చేందుకు మజ్జిగ పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మజ్జిగ పంపిణీ దాతలుగా మహిళా కాంగ్రెస్ నాయకురాలు చల్లా ప్రతిభారెడ్డి, బానోత్ ప్రశాంతి మజ్జిగ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వేసవి కాలంలో ఈ కార్యక్రమం చేపట్టడం చాలా సంతోషంగా ఉందన్నారు.
ప్రదాత శ్రీ సాయి మందిరం, గాంధీ చౌక్, ఖమ్మం వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మజ్జిగ పంపిణీ కార్యక్రమం. ఓం శ్రీ సాయినాథాయ నమః నమః. తాగినటువంటి గ్లాసుల్ని డస్ట్బిన్ లో వేయగలరు. వాహనాలు దారి. ప్రతిభా రాఘవరెడ్డి గారు ఎంతో మంచి మనసుతో ఇలాంటి మంచి సేవా కార్యక్రమానికి సహకరించారు. వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ బాబా ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాం.
వారికి వారి కుటుంబ ఓం సాయిరామ్ అండి. ఓం సాయి, శ్రీ సాయి, జయ జయ సాయి. వారి ఆధ్వర్యంలో, డాక్టర్ వేములపల్లి వెంకటేశ్వర ఆధ్వర్యంలో గత కొన్ని రోజులుగా మజ్జిగ వితరణ కార్యక్రమం జరుగుతుంది. దాతలు భాను ప్రశాంత్ గారు, ప్రతిభ రాఘవరెడ్డి గారు. వరప్రదాత షిరిడి సాయి గాంధీ చౌక్.
కుటుంబ సభ్యులందరికీ శ్రీ వరప్రదాత షిరిడి సాయి మందిరం తరపున ప్రత్యేక ధన్యవాద రోజుల కార్యక్రమం. మండు టెండలో చక్కటి చల్లటి మజ్జిగను అందించాలి బాటసారులకనే సంకల్పం. ఓం సాయిరాం. ట్రాఫిక్ అంతరాయం జరగకుండా వాహనాలు పక్కకు పెట్టి రాగలరు. వరుస గ్లాసులు అక్కడ వేయవలసిందిగా మందిరానికి దగ్గరలో శాంతి. ఎవరైనా దాతలుంటే ముందుకొచ్చి ఈ కార్యక్రమానికి సహకరించవలసిందిగా కోరుచున్నాం. ఎవరైనా దాతలుంటే ఇలాంటి మంచి చక్కటి
ఓం సాయిరామ్ అండి.
గాంధీ చౌక్లో వేంచేసినటువంటి శ్రీ వరప్రదాత షిరిడి సాయి మందిరం ఆధ్వర్యంలో గత 5 సంవత్సరాలుగా ఈ వేసవికాలం మజ్జిగ వితరణ కార్యక్రమం జరుగుతూ వస్తున్నది. ఇప్పటికీ ఇది 5వ సంవత్సరం. ప్రతిరోజు 1500 మందికి దాతల సహాయంతో చల్లటి మసాలా మజ్జిగని వితరణ చేయడం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి ప్రతిరోజు ఒకరు కానీ లేక ఇద్దరు కానీ దాతలు ఉంటున్నారు. ఈ రోజుకి ఈ 50 రోజుల కార్యక్రమం అనుకున్నాం. ఈ రోజుకి 29 రోజులు కంప్లీట్ చేశాము. ఇంకా ఈ నెలాఖరు వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ఇటువంటి కార్యక్రమాలు మాకు చేయూతనిస్తున్నటువంటి దాతలకి మా గుడి తరపున వారికి మా ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే దాతలు ఈ కార్యక్రమానికి ఇంకా ముందుకొచ్చి మాకు సహాయ సహకారాలు అందిస్తే ఈ కార్యక్రమాన్ని నిర్వహించగలుగుతాము. ఈ రోజు దాతలుగా ఉన్నటువంటి ప్రతిభా రాఘవరెడ్డి మరియు ప్రశాంత్ శ్రీనివాస్ గారు ఈ రోజు దాతలుగా ఉన్నారు. వారికి వారి కుటుంబాలకి మా బాబా ఆశీర్వాదాలు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఇట్లు వేములపల్లి వెంకటేశ్వరరావు, వరప్రదాత షిరిడి సాయి మందిర్ చైర్మన్, ఖమ్మం.